హలో అండి, ఇంట్లో మటన్ కర్రీ అయితే చేస్తున్నా, కుక్కర్లో చేస్తున్నా ఈరోజు అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంది. పీసులు అయితే మెత్తగా సాఫ్ట్గా భలే ఉంది.
మటన్
మటన్ కర్రీ అయితే నేను ఎప్పుడు కుక్కర్లో చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయడం కూడా. సింపుల్ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తారండి. పెద్ద ఉల్లిపాయలు 3 తీసుకుంటున్నా, మీడియం సైజ్ టమోటా ఒకటి తీసుకుంటున్నా. ఇక్కడ పొట్టు తీసి నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కొని కట్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి.
చేసుకుని
పెద్ద ప్లేట్ ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న టమోటా, సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు, కొంచెం కారం, పెద్ద పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసుకుని వేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ.
టేస్ట్ పెద్ద
పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుని నీట్గా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకొని బాగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి వీటిని. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. వీటిలో ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి కుక్కర్లో. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు కలిపి పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు వీటిలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీని మీద సన్న మంట పెట్టి మూత పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. కుక్కర్ మూత తీసి అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎందుకంటే మటన్లో కొంచెం వాటర్ వస్తాయి కదా, మటన్లో వాటర్ అంతా ఇంకిపోయేదాకా మగ్గబెట్టుకోవాలి మటన్ అయితే.
మటన్ ఎందుకు
కొంచెం కారం సరిపోలేదు అనిపించింది, కొంచెం కారం కొంచెం పసుపు వేసి మళ్ళీ అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇప్పుడు
మూత పెట్టుకొని మటన్లో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అంతా ఇంకేదాకా మగ్గబెట్టుకోవాలి మటన్.
మటన్
కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నానండి నేను. ములిగేలా వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే కొంచెం మటన్ గట్టిగా ఉంది. వాటర్ పోసుకున్నాక అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడే టేస్ట్ చూసుకొని మూత పెట్టేసి ఇంకా ఉడికిచ్చేసుకోవడమే. 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశానండి ఇప్పుడైతే. ఎందుకంటే సగం ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వీటిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా అయితే వేస్తున్నానండి ఇక్కడ నేను, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి.
ప్యాకెట్ ఇప్పుడు
గుప్పుడు కొత్తిమీర వేసుకొని అంతా మళ్ళీ మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
మళ్ళీ
మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని మటన్ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి కర్రీని అయితే. మటన్ కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఇక్కడైతే విజిల్ తీసేసి చూస్తున్నా. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోయింది మటన్ కర్రీ అయితే. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి నేనైతే.
నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా
వీడియోస్ మీ వరకు రావాలంటే బెల్ ఆన్లో పెట్టుకోండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఉంటాను, బాయ్ బాయ్.